శ్రీ గురుభ్యో నమః. పెళ్ళైన స్త్రీలు కాలికి మెట్టెలు పెట్టుకోవడం ఆచారం. అయితే చాలామందికి మెట్టెలు ఎందుకు పెట్టుకోవాలి అనే సందేహం ఉంది. అయితే నేడు ఆ సందేహాన్ని మనం నివృత్తి చేద్దాం. స్త్రీలు ఎందుకు మెట్టెలు పెట్టుకుంటారు? అలా పెట్టుకోవడం వలన ప్రయోజనాలు ఏముంటాయి అంటే, కాలి బటన వేలు పక్కనున్న వేలు స్త్రీలకు ఆయువు పట్టు వంటిదట. దాని నుంచి విద్యుత్ ప్రసరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వేలు నేలకు తగలడం మంచిది కాదు. అలా తగలకుండా ఉండటానికి మెట్టెలు పెట్టుకుని సాంప్రదాయం ఏర్పడిందని పండితులు చెబుతున్నారు. ఇలా అనుకోవడానికి పురాణంలో ఒక కథ కూడా ఉంది. దక్ష ప్రజాపతి తన అల్లుడైన శివుడిని అవమానిస్తాడు. తన భర్తకు జరిగిన అవమానాన్ని చూసి కోపోద్రిక్తులైన దాక్షాయని తన కాలి వేలిని భూమిపై రాసి నిప్పు పుట్టించిందని, అందులో తాను దహనమైపోయిందని పురాణాలు చెబుతున్నాయి. దీనిని అనుసరించే పై నమ్మకం ఏర్పడింది. అందుకే వివాహిత స్త్రీలు మెట్టెలు పెట్టుకునే ఆచారం వచ్చింది. ఇక మెట్టెలు ధరించడం ద్వారా అనేక ప్రయోజనాలు కూడా ఉన్నాయట. మెట్టెలు ధరించడం శుభసూచకం, మంగళకరం అని శాస్త్రం చెబుతుంది. మెట్టెలు వెండితో తయారైనవి కాబట్టి వెండి శరీరంపై ఉంటే ఎంతో మంచిది. గర్భకోశంలో నరాలకు కాలివేళ్లకు సంబంధం ఉంటుంది. వేళ్లకు అంటిపెట్టుకుని ఉండే మెట్టెల వల్ల గర్భ సంబంధమైన ఇబ్బందులు రావని శాస్త్రం చెబుతుంది. పురుషుల కంటే స్త్రీలలో కామం ఎక్కువని ఆధునిక సర్వేలు కూడా వెల్లడిస్తున్నాయి. పూర్వకాలంలోని ఈ వాస్తవాన్ని కనిపెట్టిన మహర్షులు స్త్రీలు మెట్టెలు ధరించినట్లయితే కొంత కామం తగ్గుతుందని పేర్కొన్నారు. కాలికి మెట్టెలు పెట్టుకోవడం ద్వారా పురుషునితో సమంగా ఉంటుందని, అప్పుడు భార్యాభర్తల మధ్య పోరపొచ్చలు రావని ఈ మెట్టెలు ఆచారాన్ని ప్రవేశపెట్టారట. సో ఫ్రెండ్స్, చూసారుగా మెట్టెల వెనుకున్న రహస్యం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.